This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని గన్ఫౌండ్రీలోని TPTF కార్యాలయంలో ఉన్నాము. మనము T P T F Telangana progressive teachers federation రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ గారిని కలవబోతున్నాము. ఉమ్మడి వరంగల్ జిల్లాలో, నేటి సిద్దిపేట జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో చేనేత కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక ఉపాధ్యాయుడుగా తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ జిల్లా పరిషత్ పాఠశాలలో ఒక టీచర్గా అద్భుతమైన విద్యా బోధన చేస్తూ వేలాది మంది విద్యార్థులకు విద్యా బోధన చేస్తూ వాళ్ళను విద్యా విజేతలుగా మార్చుతున్నారు. తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడుగా అద్భుతమైన సేవలు అందిస్తూ ఉపాధ్యాయ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తూ ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరిస్తూ వాళ్ళను ఉపాధ్యాయులను విజేతలుగా మారుస్తూ ఇటు గురువుగా విద్యార్థులను విజేతలుగా మారుస్తూ తెలంగాణ విద్యారంగ అభివృద్ధికి అద్భుతమైన కృషి చేస్తున్నారు అశోక్ కుమార్ గారు. తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడుగా అశోక్ కుమార్ గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు మనం TPTF రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Y Ashok Kumar, Telangana progressive teachers federation రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. పాత వరంగల్ జిల్లా చేర్యాల తాలూకా ఆక్నూరు గ్రామంలో పుట్టడం జరిగింది. అమ్మ ఎర్రగుంట కనకమ్మ, నాన్న ఎర్రగుంట లింగయ్య. నాన్న వీవర్గా పనిచేశాడు. మొదట్లో నేను చిన్నప్పుడు పేదరికంలో ఉన్న కుటుంబమే. కేవలం నాన్న వీవర్గానే ఉండేవాడు. అమ్మ నాన్నకు సహకారంగా పనిచేసేవాడు. పనిలేని కాలంలో వ్యవసాయ కూలీగా కూడా అమ్మ ఊర్లోకి వెళ్ళేవాడు. నేను టెన్త్ క్లాస్కి వచ్చేసరికి కొంత ఆర్థిక స్థితిగతి మెరుగుపడ్డది, నన్ను చదివించగలిగారు. నాన్న తనకు కొంచెం చదువు వచ్చేది, కుల సభ్యులందరితోని కూడా కలివిడిగా ఉండేవాడు, కొంచెం పెద్ద మనిషిగా ఉండేవాడు. వాళ్ళందరికీ కూడా ఒక యూనిటీగా ఉండేటట్టు సొసైటీని ఏర్పాటు చేశాడు. వాళ్ళ మీటింగ్లన్నీ మా ఇంట్లో అవుతున్నప్పుడు నేను ఆయన నుండి స్ఫూర్తి పొందేవాడిని. అట్లాగే చిన్న చిన్న పంచాయతీలు లాంటివి కూడా చెప్తుంటే కూడా నాన్న చాలా పెద్ద మనసుతోని పెద్దరికంతో ఆ సమస్యల్ని పరిష్కరించే తత్వం ఆయన నుండి నేను నేర్చుకోవడం జరిగింది. అమ్మ నుండి అందరికీ మా ఇంటికి వేరే విలేజ్ల నుంచి వచ్చే విద్యార్థులు నాతో పాటు ఉండే సహచరులందరికీ భోజనం పెట్టడానికి వాళ్ళు టిఫిన్లు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఉన్నదాన్ని పంచిచ్చేటువంటి గుణాన్ని ఆమె నుండి నేను నేర్చుకోవడం జరిగింది. ఫస్ట్ నుండి టెన్త్ వరకు మా ఊళ్ళో హై స్కూల్ ఉంది, ఆగ్నూరు గ్రామంలోనే చదివాను. ఇంటర్మీడియట్ వరకు చేర్యాల్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివాను. ఆ తర్వాత డిగ్రీ సిద్దిపేట డిగ్రీ కాలేజీలో చదివాను. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ పీజీ ఫిలాసఫీ చేశాను. ఆ తర్వాత బీఈడి, ఆ తర్వాత కరస్పాండెన్స్లో ఎంఈడి కూడా చేశాను. B E D from Osmania university, correspondence అయినటువంటి అన్నామల్ యూనివర్సిటీలో ఎంఈడి చేశాను.
ఉస్మానియా యూనివర్సిటీలో ఉండగానే బీఈడి కంప్లీట్ అయిన మొదట్లోనే నైన్టీన్ ఎయిటీ సిక్స్ డిఎస్సి రాశాను. అది మెదక్ జిల్లాలో మొదట్లో పడ్డది. అక్కడనే సెలెక్ట్ అయిపోవడం జరిగింది స్పెషల్ టీచర్గా. నంగ్నూర్ మండలు ఖానాపూర్ అనేటువంటి విలేజ్లో వచ్చేసి తక్కువ వేతనంతో చేసేవాళ్ళే స్పెషల్ టీచర్లు. మూడు వందల తొంభై ఎనిమిది వేతనంతో మేము నియామకం అయ్యాము. ఆ తర్వాత రెగ్యులర్ అవ్వడానికి తొమ్మిది నెలల తర్వాత రెగ్యులర్ చేస్తూ జహీరాబాద్లో వేశారు నన్ను. అక్కడ నుండి రెగ్యులర్ టీచర్గా చేస్తూనే విద్యారంగంలో ఉండేటువంటి సమస్యలను, నాకున్నటువంటి విద్యార్థి దశలో విద్యారంగంలో ఉండేటువంటి ఒక ప్రోగ్రెసివ్ ఐడియాలజీలో ఉండే యూనియన్లో నేను మెంబర్గా ఉండేవాడిని. కొంత నాయకత్వ స్థాయిలో కూడా ఉన్న ఉండి పనిచేశాను. కొంచెం సమాజాన్ని అర్థం చేసుకునేటువంటి తత్వం ఉంది కాబట్టి విద్యారంగంలో ఉన్న సమస్యల కోసం కూడా పోరాట తత్వాన్ని నేను ఎంచుకోవడం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నా. ఉపాధ్యాయుడు తన కోసం తాను కాకుండా మొత్తం విద్యార్థులందరినీ సమాజం వెలుగునిచ్చేటువంటి విద్యార్థులుగా కావాలని, ప్రయోజకులుగా తయారు కావాలని, కేవలం ఉన్నత స్థాయిలో ఉండడమే కాదు సమాజానికి వెలుగునిచ్చేటువంటి దివ్యలుగా తయారు కావాలని ప్రతి టీచర్ ఆకాంక్షిస్తూ ఉంటాడు. ఎస్, నేను మొదటి నుంచి కూడా టీచర్ కావాలనుకున్నా. నా స్కూల్లో ఉండేటువంటి టీచర్లు కూడా నన్ను ఆరో తరగతి నుండి టీచర్స్ డేకు టీచర్గా సెలెక్ట్ చేసేవాళ్ళు. సాధారణంగా ఎట్లా ఉంటుందంటే తొమ్మిదో తరగతో పదవ తరగతో ఉన్న వాళ్ళనే టీచర్లను సెలెక్ట్ చేసి క్లాస్ రూమ్లలో చెప్పించేవాళ్ళు. కానీ నాకు చురుకైనటువంటి తత్వం చూసేసి ఆరో తరగతిలో చిన్నగా ఉన్నటువంటి నన్ను కూడా టీచర్గా ప్రోత్సహిస్తూ వాళ్ళు నువ్వు చెప్పాలి క్లాస్ రూమ్లో అని చెప్పేసి నన్ను పంపించేవాళ్ళు. అట్లా నేను ఒక టీచర్గా ఉంటే బాగుంటుందని నాకు నేనుగా నేను నిర్ణయించుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే నేను టీచర్గా మారినా. చాలా సంతోషంగా ఉంది. ఇరవై ఏళ్ళు డెడికేటెడ్గా విద్యారంగంలో పనిచేశాను. రాజకీయాలతో సంబంధం లేకుండా పనిచేశాను. నేను పనిచేసినటువంటి చోట అంతా కూడా చాలామంది ప్రయోజకులైనరు. ఈరోజు సైకియాట్రిస్టులు అయినరు, డాక్టర్లు, ఇంజనీర్లు, రకరకాలైనటువంటి వృత్తులలో ఉన్నారు. టీచర్లు కూడా అయ్యారు. అందరూ కనబడ్డప్పుడు సంతోషమే కాదు, ఫోన్లలో మాట్లాడి సార్ మీ వల్ల మేము ఇట్లా తయారయ్యాం, కొంచెం సమాజాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాం, ఇది మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహం అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. నేను రెగ్యులర్ టీచర్గా మారగానే జహీరాబాద్లో అక్కడి నుండి నా ప్రస్థానం మొదలైంది. అయితే అప్పుడు నేను రాష్ట్ర అధ్యక్షుడు అవుతా అని మాత్రం అనుకోలేదు. ఎందుకంటే ఒక మండల స్థాయిలో చిన్న కార్యకర్తగా నేను ప్రారంభించాను. కానీ ఇది ఒక ఉన్నతమైన ఆశయాలు కలిగినటువంటి సంస్థ. అప్పటికి ఈ సంస్థకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళు ఎమ్మెల్సీలుగా సింగరాజు రామకృష్ణయ్య ఉండేవాడు, బాలకృష్ణయ్య ఉండేవాళ్ళు. రకరకాల హోదాల్లో ఉండడమే కాకుండా సమాజం కోసం ఎట్లా డెడికేట్ అయ్యారో వాళ్ళు చెప్తూ ఉంటే చాలా ఇన్స్పిరేషన్ అనిపించేది. కానీ నేను రాష్ట్ర అధ్యక్షుని అవుతా అని మాత్రం నేను ఆ రోజు అనుకోలేదు. అక్కడి నుండి నేను జిల్లా కమిటీలకు వచ్చాను. జిల్లా కమిటీల నుంచి వెళ్ళి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఒక పది సంవత్సరాలు పనిచేశాను మెదక్ జిల్లాలో. ఆ తర్వాత రాష్ట్ర కౌన్సిలర్గా పనిచేశాను. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మాత్రమే నాకు రాష్ట్ర కమిటీలోకి వచ్చేటువంటి అవకాశం వచ్చింది. ఆ తర్వాత పరిణామాల్లో నేను రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను. మాకు ఉపాధ్యాయుల సమస్యలే కాదు, విద్యారంగం యొక్క సమస్యలను కూడా పరిష్కరించే తత్వము, దాన్ని అడ్రస్ చేసే తత్వము ఫెడరేషన్కు ఉంది. మాకు ముందున్నటువంటి నాయకత్వం అంతా కూడా ఆ ఒరవడిని, ఆ చనువును అవన్నిటినీ కూడా సమాజంలోకి మనం వెళ్ళాలని చెప్పేసి ఉద్బోధించడం జరిగింది. ఆ క్రమంలోనే మేము చేస్తూ ఉన్నాము. అట్లాగే అనేక మంది ఉపాధ్యాయులు అమాయకత్వంతో టీ స్కూళ్ళల్లో చాలా నిజాయితీగా పనిచేసే వాళ్ళు సమస్యలలో ఉన్నారు. వాళ్ళ కోసం పనిచేయాలని మేము అనుకుంటున్నాం. బళ్ళల్లో పనిచేయకుండా విధులకు ఎగనాగం పెట్టి ఉండేటువంటి ఉపాధ్యాయులను ఫెడరేషన్ ఎప్పుడు కూడా పట్టించుకొని చేసినటువంటి పరిస్థితి లేదు. నా కుటుంబము నాకు సహకారంగా ఉన్నది, నా పిల్లలు కూడా నాకు సహకారంగా ఉన్నారు. అన్నిటికంటే ఎక్కువ నా భార్య, ఆమె టీచర్గా ఉండి నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆలోచన విధానం, వాళ్ళ త్యాగ నిరతి అనేటువంటిది నాకు కూడా అలవాటు పడ్డది. ఆ క్రమంలోనే నేను సంఘానికి డెడికేట్ కావాలని చెప్పేసి నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ సంఘానికి డెడికేట్ అవ్వడము అని అంటే పేదరికంలో ఉన్నవారికి విద్యను అందించడానికి నాకున్నటువంటి సమయాన్ని నేను వెచ్చిస్తున్నట్టుగా నేను భావిస్తూ ఉంటాను. జీతం లేకుండా చేసినా కూడా నాకు పెద్ద ఇబ్బంది అయితే ఏమనిపించట్లేదు. మనం సెలవు పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాము. కొంత సెలవు కాలానికి జీతం తీసుకుంటాం, సెలవు లేని కాలానికి కొంత కోల్పోయే పరిస్థితి ఉంటుంది. నా సంఘం కూడా నాకు సపోర్ట్గా ఉంటుంది కాబట్టి నాకు పెద్ద ఇబ్బంది ఏమనిపించట్లేదు. సతీమణి గీతామాలిని గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తుంది సంగారెడ్డి జిల్లాలోనే. పిల్లలు అన్వేష్ పెద్ద ఆయన, ఆయన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాడు. అభిలాష రెండో అబ్బాయి ఇంజనీర్గా పనిచేస్తూ. వాస్తవానికి ఆమె పెళ్ళి కాకముందు టీచర్ కాదు, పాలిటెక్నిక్ చదివి ఊరుకున్నది. ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళాలనేటువంటిది ఆమెకు ఆశగా ఉండింది. కానీ నేను ఉద్యమాల్లో తిరుగుతున్న క్రమంలో ఇంజనీర్గా మారినట్టయితే ఇద్దరం వేరువేరుగా ఉంటే కష్టమవుద్దని ఆమె తన ఆలోచనను మార్చుకొని డిగ్రీ పూర్తి చేసి ఆ తర్వాత బీఈడి చేసింది. ఆ తర్వాత నేను ఎట్లా అయితే పనిచేస్తున్నా ఆమె కూడా అట్లాగే ఉండాలనే ఉద్దేశంతో పిల్లలకు డెడికేటివ్గా పనిచేస్తుంటుంది. అట్లాగే ఉపాధ్యాయ ఉద్యమంలో కూడా ఆమెకు వీలైన పద్ధతిలో ఆమె పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆమె నన్ను బాగా అర్థం చేసుకున్నది. అందువల్ల ఆమెకు thanks ఎంత చెప్పినా కూడా అది సరిపోదు. వాస్తవానికి నాకు సగభాగమే ఇవ్వడమే కాదు, మొత్తంగా నా ఉద్యమానికి సపోర్టుగా నేను రెండు వేల ఇరవైలో అధ్యక్షుడు అయినప్పటి నుంచి వెళ్ళి ఆ తర్వాత ఇరవై రెండులో అయినటువంటి అధ్యక్షుడు అయినప్పటి నుంచి కూడా ఇంటికి అరుదుగా వెళ్ళినప్పుడు కూడా ఆమె చాలా ఆప్యాయతగా ఆనందంగా నన్ను చూసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నాకు ఎప్పుడు కూడా ఇబ్బంది అనిపించలేదు. ఆమె సహకారం, పిల్లల సహకారం నాకు బాగా ఉంది. మొత్తం ఉపాధ్యాయులకే అంకితం, ఉపాధ్యాయ రంగానికి ఉపాధ్యాయులు. ఎందుకంటే మేము పనిచేస్తున్న రంగం అంతా కూడా ఉపాధ్యాయులే కాబట్టి వాళ్ళ సంక్షేమం కోసం పనిచేయడమే కాకుండా అందరికీ విద్య అందాలనే ఒక సదాశయంతో ఈక్వల్ ఎడ్యుకేషన్ అందాలనే ఒక ఆలోచన పద్ధతిలోని కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కావాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి చాలా కాలంగా ఈ సంస్థ పోరాటం చేస్తున్నది. అట్లా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ తెలంగాణలో పెట్టిన, కరీంనగర్లో పెట్టిన విద్యా మహాసభల్లో ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ కావాలని చెప్పి మేం పోరాటం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. మాకు చాలా ఆనందం అనిపించింది. ఒక ఆర్గనైజేషను ప్రజల కోసం డిమాండ్ చేసినట్టయితే ఆ డిమాండ్ను ప్రభుత్వం అందిపుచ్చుకొని వీళ్ళ డిమాండ్ సరి అయింది, ఖచ్చితంగా చట్టం చేయాలనేటువంటి ఆలోచనతో చేసింది అని మేము భావిస్తూ ఆ మేరకు మాకు సంతోషం అనిపించింది.